హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 316వ నామం, 4 అక్షరాల నామం రతిప్రియ. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించుకునేప్పుడు ఓం రతిప్రియాయే నమః అని చెప్పుకోవాలి. ఆసక్తి యందు ప్రీతి కలిగినది కాబట్టి అమ్మ రతిప్రియ. ఆసక్తి ఉంటేనే దేన్నైనా మనం సాధించగలుగుతాం. ఆసక్తి లేకపోతే ఎదుగు బొదుగు ఉండదు, సాధించేది పొందేది ఏది ఉండదు. ఈ ఆసక్తి మంచిగా తనంగా ఉంటే అది మంచికి, చెడ్డవాటికి మీద ఉంటే కనుక అది చెడుకి దారితీస్తుంది. సంస్కారాన్ని బట్టి, పూర్వజన్మ వాసనలను బట్టి, కర్మను బట్టి ఆసక్తి మనకి జీవులకి కలుగుతూ ఉంటుంది. ammavaaru దీని అంతటికీ ఆసక్తి ప్రధానమవుతోంది కాబట్టి అమ్మవారికి ఆ ఆసక్తి ఒక విధంగా ప్రీతికరమే అవుతుంది. అందుకే ఆవిడ రతిప్రియ. సృష్టి కార్యానికి కూడా ఆసక్తి అవసరం కాబట్టి సృష్టి స్వరూపిణి అయినటువంటి అమ్మవారికి ఆసక్తి ప్రీతికరమే అవుతుంది. అట్లాగే రతిప్రియ అంటే రతీదేవి పట్ల ప్రీతి కలిగినటువంటి తల్లి అని కూడా అర్థం ఉంది. మన్మధుడి దహనం తర్వాత రతీదేవి దుఃఖసాగరంలో మునిగిపోయిందిట. అలాంటి స్థితిలో కూడా ఆమె వివేకంగా తనువు మనస్సు ఏకం చేసి ఆ తల్లిని ఆర్తితో వేడుకుంది. ఆ జగన్మాత ఆమె ప్రార్థనకు పరవశించి తనకు తన భర్త కనపడేలాగా వరాన్ని అనుగ్రహించింది. సదా ఎప్పుడూ కూడా భర్తలో సగభాగమై క్షణకాలం కూడా ఎడబాటును సహించలేని ఇల్లాలు మహాపతివ్రత. ఆ తల్లికి ఆమె దుఃఖం అర్థం కాకుండా ఎట్లా ఉంటుంది చెప్పండి. అందుకే స్త్రీలు భర్త బిడ్డల కోసం నోచుకునే నోములు త్వరగా ఫలిస్తాయి. భర్త పేరుతో సహధర్మపత్ని అని ఆడవాళ్ళు చెప్పుకునేటువంటి సంకల్పాన్ని ఆనందించి ఆవిడ ఆశీర్వదిస్తుంది. ఎక్కడా కూడా సభర్తుగా అని చెప్పలేదు, ధర్మపత్ని సమేత అని చెప్పారు కానీ భర్త సమేత అని చెప్పి ఎక్కడా చెప్పలేదు. అమ్మ ఆడవాళ్ళు చేసేటప్పుడు కూడా ఆయన పేరు చెప్పి ధర్మపత్ని సమేత అనే చెప్పుకోవాల్సి వస్తుంది. ఇది అమ్మ అలాంటి నోములు అమ్మ త్వరగా తీరుస్తుంది. రతి అంటే మైథునం. ఇది సృష్టి యజ్ఞానికి మూలం, వంశవృద్ధికి మూలం. ప్రతి కుటుంబంలో కూడా వారి వంశం వృద్ధి కావాలి అని వధువుని లక్ష్మిగా, వరుడిని నారాయణుడిగా భావించి వాళ్ళ చేత వంశవృద్ధి కోసం, మాంగళ్య బలం కోసం గౌరీ పూజ చేయించి తాళిబొట్టు రూపంలో ఆవిడకి ధారణ చేయిస్తారు. అంటే నీ కామం నీ ధర్మపత్ని లేదా పతి వాళ్ళ మీద మాత్రమే ఉండాలి, దాని ద్వారానే సృష్టి యజ్ఞం చేయడం నీ కర్తవ్యం. అటువంటి సంసారాన్ని, వారికి సుఖాన్ని, మంచి సంతానాన్ని ఇవన్నీ ఆమె అనుగ్రహిస్తుంది. అలాంటి పవిత్ర బంధం పట్ల ఆసక్తి కలిగి ఉంది కాబట్టి ఆవిడ రతిప్రియ.
అట్లాగే రాధమ్మ యొక్క అనుగ్రహం లేకుండా కృష్ణ పరమాత్మ దొరకడు. అలాగే ఇది అందరూ మనకు పెద్దలు చెప్తూ ఉంటారు, భాగవతం చెప్తుంది రాధమ్మ దయలేందే కృష్ణుడు దొరకడయ్యా అని. వెంటనే మనవారు ఏం చేస్తారంటే, పురాణాల్లో రాధమ్మ ఎక్కడుంది, భాగవతంలో ఆవిడ ఎక్కడా కనబడలేదుగా, ఏదో ఒక మాటగా చెప్పారుగా అంటారు. కాదు, సరిగ్గా అర్థం చేసుకోగలిగితే భాగవతం అంతా కూడా రాధే. భగవంతుని మీద రతి అయినటువంటి రాధమ్మ, రాధమ్మే రతిరూప. ఈ నామం కామకళాబీజ స్వరూపంలో ఉన్నది అని కూడా మనం భావించవచ్చు. ఆసక్తి ఎందు ప్రీతి కలిగినది, రతీదేవి ఎందు ప్రీతి కలిగినది అనే అర్థాలు ఈ నామానికి మనం చెప్పుకోవచ్చు. ఈ నామంతో లలితా సహస్రనామాన్ని సంపుటీకరణ చేస్తే భాగస్వామ్యంతో సంతోషమైనటువంటి జీవితం కోసం, సత్సంతానం కోసం, సౌభాగ్యం కోసం, వివాహం కాని వారు వివాహం కోసం ఈ నామమంత్రాన్ని నిత్యం జపిస్తే వారి కోరిక నెరవేరుతుంది. పరస్త్రీ వ్యామోహంలో భార్యను నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు ఈ నామంతో కనుక సంపుటీకరణ చేస్తే, వెన్నెల పారాయణ చేస్తే వారి కుటుంబంలో అన్యోన్యత పెరిగి చెడు సవాసాలు మారివేస్తారు. ఓం ఐం హ్రీం శ్రీం రతిప్రియాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.